ఈరోజు క్రిస్మస్ ధ్యానం. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను. లూకా ఒకటి ముప్పై రెండు. సింహాసనాసీనుడు ఆయనే. సింహాసనము అధికారానికి సూచన. నాయకులు అధికారంలో కూర్చోవడం కొరకు ఎన్నో ఎత్తుగడలు వేస్తుంటారు. పైకి ప్రజాసేవ కొరకే మా జీవితం అంకితం అని చెప్పినా కుర్చీ మీద మమకారం పోదు కదా. ప్రపంచంలో ఎంతోమంది రాజులు సింహాసనం అధిష్ఠించి రాజ్యాలు స్థాపించినా ఏ రాజు శాశ్వతంగా పాలించలేదు కదా. కానీ ఈ లోకాన్ని శాశ్వతంగా పాలించడానికి దేవుడు యేసుకు దావీదు సింహాసనమును ఇస్తాడు. ఆయన సింహాసనం యుగ యుగములు నిలిచి ఉంటుంది. దానికంటే ముందు మీ హృదయం అనే సింహాసనం మీద యేసయ్యను కూర్చోబెట్టి మీ హృదయాన్ని యేసయ్యకు ఇవ్వగలరా? ప్రార్థన. దేవా, మీ రాజ్యము తరతరములు ఉండునుగాక, యుగ యుగములు మీ సింహాసనము నిలుచునుగాక. ఆమేన్. నేటి సూక్తి: మీ హృదయం అనే సింహాసనం యేసుకు ఇస్తారా ఆ స్థానం?